Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. చాలామంది పేదలకు సొంత ఇండ్లు నిర్మించుకోవాలనే కల ఉంటుంది. కాకపోతే ఆర్థిక స్తోమత లేక సొంత ఇండ్లు నిర్మించుకోలేకపోతూ ఉంటారు చాలామంది పేదలు. ప్రభుత్వాల ద్వారా ఇండ్లు మంజూరైనప్పుడు అవి కట్టించుకోవడానికి నానా తంటాలు పడుతుంటారు. వాటికి కూడా ప్రభుత్వం అంతో ఇంతో ఇచ్చినా కానీ ఇంకా అదనంగా వాటికి డబ్బులు పెట్టి ఇండ్లు పూర్తి చేసుకునే స్తోమత చాలామంది పేదలకు రాష్ట్రంలో ఉండదు. కానీ సొంతింటి కల నిజం చేసుకోవాలనే ఆశ మాత్రం పేదలకు ఉంటుంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అలాంటి పేదలకు ఒక మంచి శుభవార్త చెప్పింది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదలకు ఇండ్లు మంజూరు చేసింది. ఒక ఇంటికి ఒక లక్ష ఎనభై వేల రూపాయలు వైసీపీ ప్రభుత్వం ఇచ్చేది. అయితే గడిచిన ఐదు సంవత్సరాలలో ఇంటి నిర్మాణానికి సంబంధించిన కడ్డీలు కావచ్చు, ఇసుక కావచ్చు, సిమెంట్ కావచ్చు, బేల్దారి కూలీలు కావచ్చు, ఇలా పెరిగిపోయాయి. ఆ ఒక లక్ష ఎనభై వేల రూపాయలు వెచ్చించి చాలామంది పేదలు ఇండ్లు నిర్మించుకోలేకపోయారు. అలాంటి వారిని కూటమి ప్రభుత్వం గుర్తించింది. రాష్ట్రంలో ఐదు పాయింట్ తొంభై తొమ్మిది లక్షల మంది ఇండ్లు నిర్మించుకోలేక వివిధ దశల్లో ఆగిపోయాయి. అలాంటి పేదలను కూటమి ప్రభుత్వం గుర్తించింది. దాదాపు మూడు వేల రెండు వందల ఇరవై కోట్లు ప్రభుత్వం విడుదల చేసింది. ఎస్సీ బీసీలకు అదనంగా యాభై వేల రూపాయలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు, ఆదివాసీ గిరిజన లబ్ధిదారులకు లక్ష రూపాయల చొప్పున కూటమి ప్రభుత్వం అదనంగా ఇచ్చి ఇంటి నిర్మాణాలు పేదలు పూర్తి చేసుకునే విధంగా వారికి ఒక మంచి శుభవార్త చెప్పింది. కూటమి ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకుందని చెప్పవచ్చు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లక్ష ఎనభై వేల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇచ్చేది. అయితే ఇప్పుడు మళ్ళీ అదనంగా యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, లక్ష రూపాయలు ప్రభుత్వం ఇవ్వడం వలన చాలామంది పేదలు ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లబ్ధిదారులు ప్రభుత్వంపై హర్షం వ్యక్తం చేస్తారు. ఇలాంటి మంచి మంచి నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకున్నప్పుడు పేదలకు మంచి జరిగితే ఆ ప్రభుత్వానికి కావచ్చు, ఆ నాయకులకు కావచ్చు, పేదలు ఎప్పుడూ రుణపడి ఉంటారు. కాబట్టి కూటమి ప్రభుత్వం అదనంగా ఇంటి నిర్మాణాలకు డబ్బులు ఇవ్వడం అనేది హర్షించదగ్గ విషయం. అయితే ఎవరైతే పేదలు ఆర్థిక స్తోమత లేక ఇండ్లు నిర్మించుకోలేక వివిధ దశల్లో ఇండ్లు ఆగిపోయాయి కదా, ప్రభుత్వం అదనంగా ఇచ్చే డబ్బులు నాలుగు దఫాలుగా పేదలకు అందించడం జరుగుతుంది. ఇంటి నిర్మాణం పూర్తి చేసే వరకు వివిధ దశల్లో ప్రభుత్వం వారికి డబ్బులు అందిస్తుంది, ఒకేసారి మాత్రం ఇవ్వదు.